కొమరం భీమ్ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలంలోని ఆదివాసీ గిరిజనులు మాట్లాడుతూ ఈ నెల 9వ తారీఖున గిరిజనుల ఐకమత్యంతో జరుపుకునే ఉత్సవమే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. ఈ సందర్భంగా ప్రముఖ ఆదివాసీ నాయకులు మాజీ జడ్పీటీసీ ఆత్రం లక్ష్మణరావు మాట్లాడుతూ ఆదివాసీ ఉత్సవం యొక్క సంస్కృతి సంస్కారాల గురించి వివరించారు. కార్యక్రమంలో కెరమెరి మండలంలోని ఆదివాసీ గిరిజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కెరమెరి మండలంలోని గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ ఐక్యరాజ్య సమితి నుంచి ఈ ఆదివాసీలకు అమూల్యమైన దినోత్సవం అనేది ఆగస్టు 9 అని ఏర్పాటు చేయడం మాకు చాలా సంతోషకరం. ఇంతకుముందు ముత్తాతల నుంచి మేము అడవిలోనే ఉండి అడవిలోనే పెరిగి ఆ అడవిని రక్షించి మరి ఈ సమాజానికి ముందుకు తీసుకుపోవాలని ఆదివాసీ కుల సంఘాలు మరి తుడుందెబ్బ ఆధ్వర్యంలో మరి అలాగే రాజగోండ్ సేవా సమితి నుంచి మరి ఈ పెద్ద ఎత్తున ఈ యొక్క 9 ప్రపంచ దినోత్సవానికి ఘనంగా జరుపుకోవాలని ప్రతి ఏటా మరి ఆదివాసీ కుల సంఘాలన్నీ కులం.
మనం కెరమెరి మండలంలోని ఆదివాసీ భవన్లో ఉన్నాము. మనము అన్ని పార్టీల నాయకులు, అన్ని సంఘాల కుల సంఘాల నాయకులము ఇక్కడ ఆదివాసీ భవన్లో సమావేశం ఏర్పాటు చేసినాము. ఎలా చేసినామనే దాని గురించి మీరు అడిగితే గిట్ట 1994 23 డిసెంబర్న ఐక్యరాజ్య సమితి మనకు ఆమోదం తెలిపినది. అదే 1982 నుంచి మన ఈ కార్యక్రమాలు అనేది మన తెలంగాణలో ఆదివాసులు అందరం కలిసి ఇక్కడ ఈ ఆదివాసీ భవన్ నుంచి ప్రత్యేకించి జోడేఘాట్ పోయి, జోడేఘాట్ నుంచి అక్కడ పూలమాల పోరుగడ్డ కాబట్టి అక్కడ పోయి పూలమాలలు వేసి, చాలా దూరం ఉన్నది, 21 కిలోమీటర్లు ఉంది కాబట్టి రాకపోకడ జనాలకి కష్టంగా ఉంటుంది కాబట్టి మండల హెడ్ క్వార్టర్లోనే ఇక్కడనే మన మండల అధికారులతో సమావేశమయ్యి ఇక్కడనే మన కార్యక్రమానికి ఆహ్వానించడం కాబట్టి పెద్ద ఎత్తున గిరిజనులు దరిదాపుగా 2000 మంది రాబోతున్నారు. ఆదివాసీ మహిళలు, సంఘ నాయకులు అందరూ పెద్దలు ఇక్కడ వస్తారు. కొంతమంది ఆసిఫాబాద్లో కూడా జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ నేను రాష్ట్రానికి మన రాజగొండ సేవా సమితి సలహాదారుగా రాష్ట్రంలో నన్ను ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు. అలాగనే మన మండలంలో కుటుంబ దెబ్బ ఉంది, ఆదివాసీ రాయ్ సెంటర్, పంచాయతీ రాయ్ సెంటర్ వాళ్ళు ఉన్నారు. మన దగ్గర ఆదివాసీ.